క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా తగ్గిపోతుంది, ఆయుష్ తగ్గిపోతుంది. నేను చూస్తుంటా చాలామందిని పేషెంట్స్ని, మీ ఫాదర్ ఎంత అంటే ఫాదర్ 40 ఇయర్స్ అప్పుడే చచ్చిపోయారు సార్ అని. 40 ఇయర్స్ చచ్చిపోవడం అనేది చాలా క్యాజువల్గా చెప్తుంటారు. అది ఇప్పుడు అన్నమాట. ఎందుకంటే అప్పుడు చుట్టాలు చుట్టాలు ఉండేవి, అవేర్నెస్ లేదు. తెలుగు సినిమాలో చూసుకుని హీరోలు తాగుతున్నాం కాబట్టి మేము కూడా తాగుదాం అని చెప్పి తాగుతుంటారు. రెండోది, 40 ఇయర్స్ అప్పుడు, 50 ఇయర్స్ అప్పుడు ఎవరైనా హార్ట్ అటాక్స్ వచ్చి చచ్చిపోవడం అనేది that is not normal and that is abnormal. Actually human life should be not, if not 100 years, at least 80 to 90 years quality of life maintain చేయాలి. మెయింటైన్ చేయాలంటే సిగరెట్, ఆల్కహాల్ ఇవన్నీ మానేయాలి. అంతేగాని నేను సిగరెట్ తాగుతాను, ఆల్కహాల్ తీసుకుంటాను, కానీ మీరు మాత్రం నాకు ట్రీట్మెంట్ క్యూర్ చేయమంటే నేను ఎప్పుడు వాళ్ళని వాళ్ళ దగ్గర కూడా రాని. నేను అడుగుతుంటా పేషెంట్స్, ఎప్పుడైనా ఆపరేట్ చేయాల్సి వస్తే మీరు సిగరెట్ మానేస్తారంటే చాలా కష్టం సార్, అది నా వల్ల కాదు, అయితే నా ఆపరేషన్ కూడా నా వల్ల కాదని చెప్పేస్తుంటాను. ఎందుకంటే రేపు చేసిన తర్వాత ఆపరేషన్ తర్వాత మళ్ళీ ఎందుకు వచ్చింది, బ్లాక్ అయింది ఎందుకంటే, వెజల్స్ ఎందుకు మళ్ళీ బైపాస్ చేసిన తర్వాత మళ్ళీ బ్లాక్ అయింది ఏంటి, యాంజియోప్లాస్టీ తర్వాత మళ్ళీ రక్త ప్రసరణ తగ్గింది, ఎందుకంటే they don't maintain proper treatment. కరెక్ట్గా వారం 10 రోజులు వాడతారు. నేను రెగ్యులర్గా వాడమంటే వాడరు. ఆ డాక్టర్ అలాగే చెప్తాడు, ఆయన లైట్ తీసుకోండి అని చెప్పి మళ్ళీ సిగరెట్ తాగడం, మళ్ళీ పార్టీస్, మందులు అన్నీ నార్మల్. సో మనం చేయాల్సింది ఏంటంటే సిగరెట్ తాగే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. డ్రింకింగ్ అంటే అట్లీస్ట్ అకేషనల్గా తాగొచ్చు, అంటే ఏదో ఫ్రెండ్స్ ఉంటారు, దానికి ఒక టైము, ప్రైవసీ అని ఉంటుంది. స్మోకింగ్ ఏముందండి, ఎక్కడ పడితే అక్కడ సిగరెట్లు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. రెండోది నేను చెప్పదలుచుకుంది, ఈ సిగార్స్ అంటే అదేదో పెద్ద సింపుల్గా ఏదైతే అనుకుంటుంది, ఈ సిగార్స్ కూడా అంతే డేంజర్. వ్యాపులు రకరకాలుగా వచ్చినాయండి. ఇవన్నీ ఎప్పుడు ఉన్నాయండి? పూర్వం ఇవన్నీ లేవు. అందునే 50 ఇయర్స్ అప్పుడు, 60 ఇయర్స్ అప్పుడు coronary artery diseases, heart block అవటాలు, వెజల్స్ కాళ్ళు తీసేటాలు, ఒకప్పుడు యాంపుటేషన్ కేసెస్ ఎన్ని చూసేవాళ్ళం. ఇప్పుడు అవేర్నెస్ పెరగటం వల్ల మనం యాంపుటేషన్ని తగ్గించగలిగాం, తగ్గించి మనం క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇస్తున్నాం, ఎందుకంటే అవేర్నెస్ వల్ల. Thank you.